Hello friends, ఈరోజు ఈ వీడియోలో ఒక్కసారి కూర చేసుకున్నామంటే నెల రోజుల పాటు నిలువ ఉండేటువంటి కాకరకాయ కారాన్ని, అంటే చాలామందికి కాకరకాయలంటే ఇష్టప ఇష్టం ఉండదు, ఇష్టపడరు. కానీ ఈ రకంగా మీరు కాకరకాయ కారాన్ని ట్రై చేసి చూడండి, నెల రోజుల పాటు మరి లొట్టలేసుకుని మరీ తింటారు, ఇది నా గ్యారంటీ. ఫటాఫట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను పావు కిలో కాకరకాయల్ని మరియు మీడియం సైజు మూడు ఉల్లిపాయలు మరియు మీడియం సైజు మూడు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మేజర్ ఇంగ్రీడియంట్స్ ఇంతే అనమాట. ఫస్ట్ నేను ఇక్కడికి కాకరకాయలన్నింటినీ కూడా తొక్క తీసేసేసి వీడియోలో చూపించినటువంటి సైజులో మీరు కోసి పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఈ కాకరకాయ కారంలో చేదు అనే మాటే ఉండదు, వచ్చినా కూడా చాలా లైట్గా ఉంటుంది, అసలు గుర్తు కూడా పట్టరనమాట కాకరకాయ తింటున్నామా ఇంక వేరే కూర ఏమైనా తింటున్నామని. తర్వాత ఇక్కడ నేను ఒక బౌల్ తీసేసుకుని దాంట్లోకి ఒక హాఫ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మరియు తగినంత ఉప్పు, పసుపు, అంటే హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఈ విధంగా మనం కొద్దిగా దాంట్లోకి నీళ్లు పోసేసుకునేసేసి వీడియోలో చూపించినట్లుగా మీరు దాన్ని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ పీల్ చేసేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలన్నింటినీ దీంట్లోకి వేసేసుకునేసేసి బాగా ఆ చింతపండు రసం, పసుపు, ఉప్పు పట్టేలాగా కొద్దిగా నీళ్ళు వేసేసుకొని బాగా కలుపుకోండి. ఈ కలుపుకుంటున్నప్పుడు మనకు ఏదైనా లైట్గా చేదున్నా కూడా ఈ పసుపు మరియు ఉప్పు అనేది, ఈ కాంబినేషన్ అనేది ఆ చేదును లాగేస్తుందన్నమాట. వీడియోలో చూపించినట్లుగా కొద్ది కొద్దిగా అంటే తగిన నీళ్ళు పోసుకుంటూ మీరు ఈ విధంగా కలిపి పెట్టేసేసుకున్న తర్వాత దానిపైన ఒక ప్లేట్ పెట్టేసేసి గ్యాస్ స్టవ్ పైన మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీరు ఉడికించుకున్నారంటే, మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ విధంగా ఉడికిపించుకున్నారంటే ముక్కలు అనేటివి బాగా ఉడుకుతాయి. మనకు వీడియోలో చూస్తున్నారు కదా, ఉడికిపోయిన తర్వాత మనకి ముక్క అనేది మెత్తబడేటువంటి టెక్స్చర్ కానీ ఆ విధమైనటువంటి కలర్ మనకు కనపడిపోతుంది. ఫస్ట్లో అయితే మనకు పచ్చగా ఉండేది, ఇప్పుడైతే మనకు కొద్దిగా ఎల్లోయిష్ కలర్ వచ్చేసింది కదా, పసుపు అంతా వేసేసాము. తర్వాత ఒక బాండ్లి తీసేసుకుని దాంట్లోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఆల్రెడీ మగ్గినటువంటి ఈ కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని స్లోగా ఈ విధంగా మనం కలియబెట్టుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మరీ గట్టిగా చాలా హై ప్రెషర్తో మనం కలియబెట్టుకుంటే ముక్క షేప్ పోయేసేసి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకొనేసేసి ఆ ముక్కలన్నీ పక్కన పెట్టేసుకున్నామంటే మనకు కావాల్సిన రెసిపీలో నైంటీ పర్సెంట్ రెసిపీ అయిపోయినట్లే. బేసిక్గా ఈ రెసిపీ అనేది మనకు మూడు స్టెప్పుల్లో ఉంటుంది. ఒకటి వచ్చేసేసి కాకరకాయ ముక్కలన్నింటినీ ఉడకబెట్టుకోవడము, రెండో స్టెప్ ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవడము, మూడో స్టెప్ వచ్చేసేసి మనకు కాకరకాయ కారం రెసిపీ కాబట్టి కారాన్ని తగినట్టుగా మనం కలుపుకోవడమే ఆలస్యం అనమాట. సో రెండో స్టెప్ అయిపోయింది. ఇక మూడో స్టెప్ ఇంకో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసి హై ఫ్లేమ్లో మీరు మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత కరివేపాకు కూడా దీంట్లోకి వేసేసుకోండి. యమ్మీ ఫ్లేవర్ వస్తుంది, చాలా చాలా యమ్మీ టేస్ట్ వస్తుందన్నమాట. సో మనకు జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసేసి దాన్ని దాన్ని బాగా ఈ విధంగా చూసినట్టుగా మీరు క్రష్ చేసుకోండి. దాంట్లోకే చిన్నుల్లిపాయ రెబ్బలను కూడా వేసేసి దంచుకోండి. ఇది మనకు కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. రెండు టేబుల్ స్పూన్ల కారపొడి కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకొని కలుపుకోండి. మీకు చిన్నుల్లిపాయ ముక్కలు, జీరా మరియు కారపొడి అనేది వన్ టైప్ ఆఫ్ టెక్స్చర్ వచ్చేసేసి మనకి స్మెల్ అదిరిపోతుంది. తర్వాత ఈ బాండ్లీలోకి తగినంత పసుపు, ఉప్పు వేసేసుకున్న తర్వాత బాగా కలిపి పెట్టుకుంటూ ఉండండి. సో మనం ఆల్రెడీ దాన్ని ఏదైతే కారపొడి, చిన్నుల్లిపాయ రెబ్బలు వేసి దంచుకున్నాం కదా, జీరా అంతా కలిపి దాన్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. దీ లోపల మనం డీప్ ఫ్రై చేసుకున్నటువంటి ఈ కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని బాగా కలిపి పెడుతూ ఉండండి. ఈ కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే కారాన్ని చేసుకున్నామో ఆ కారాన్ని దీంట్లోకి వేసి కలుపుకోవడమే ఆలస్యము. మన రెసిపీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకునేసేసి స్లోగా మిక్స్ చేసుకోవడమే ఆలస్యము. ఆ కారపొడి మరియు ఉల్లిపాయ ముక్కలు మరియు కరివేపాకు మరియు ఆయిలు అంతా కలిసి ఈ ముక్కలకి బాగా కలిసిపోతుంది. ఈ టేస్ట్ అనేది మీకు ఏ కాంబినేషన్లోకైనా కూడా అదిరిపోతుంది. ఎస్పెషల్లీ మీరు అన్నంలోకి అయితే లొట్టలేసుకొని తినాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. లైట్ లైట్గా గ్రేవీ గ్రేవీగా అనిపిస్తుంది, ఆయిలీ ఆయిలీగా. ఈ గ్రేవీ మనకు అన్నంలోకి, తెల్లటి అన్నంలోకి కలిసిపోయేసి ఎర్ర ఎర్రగా కనబడుతుంటుంది. మనకు ఆవకాయ పచ్చడి వేసుకుని నెయ్యిలో తింటే ఎంత అద్భుతమైన టేస్ట్ వస్తుందో దానికంటే కూడా అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఎవరైతే కాకరకాయ ఇష్టపడతారో, ఇష్టపడని వాళ్ళు కూడా దీన్ని చాలా లొట్టలు వేసుకుని ఇష్టపడి మరీ తింటారు. ఎందుకంటే చేదు అనే కాన్సెప్టే ఇక్కడ ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా చాలా లైట్ నెగ్లిజిబుల్ మేనర్లో ఉంటుందన్నమాట. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కొద్దిగా మనం వేసుకున్నా కూడా, అంటే రెండు మూడు ముక్కలు వేసుకున్నా కూడా మొత్తం అన్నం అంతా లాగిచ్చేయచ్చు. అంతా మనకి సర్దుకుంటుందన్నమాట ఈ కూర, ఈ రెసిపీ అనేది చాలా చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని ట్రై చేయండి ఇంట్లో. ఈ వీడియో ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching and thank you so much. Thank you all.